అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని VNR prestige apartment నందు అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. అపార్ట్మెంట్లోని ప్రజలకు అక్కడ సంభవించే అగ్ని ప్రమాదాల గురించి మరియు వాటి నివారణ చర్యల గురించి అవగాహన కల్పించారు. ఎలక్ట్రికల్ ఫైర్స్ గురించి మరియు ఎలక్ట్రికల్ ఫైర్ జరగకుండా ముందస్తు జాగ్రత్త చర్యల గురించి క్షుణ్ణంగా వివరించారు. అగ్ని ప్రమాదం జరిగినప్పుడు లిఫ్ట్ ని వాడకుండా అక్కడ ఉండే మెట్ల మార్గం ద్వారా బయటికి రావాలని, ముఖ్యంగా గృహాల్లో జరుగు ఎల్పీజీ గ్యాస్ ఫైర్స్ గురించి వారికి తెలియజేసి, అదేవిధంగా వారికి అందుబాటులో ఉన్నటువంటి సామగ్రి సహాయంతో వాటిని వారే ఏ విధంగా నియంత్రించాలో అగ్నిమాపక సిబ్బంది చూపించడంతో పాటు వారితో చేయించారు. ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క గృహాల్లో ఎంసీబీలను వాడడం వల్ల ఎలక్ట్రికల్ ఫైర్ జరగకుండా నివారించవచ్చని, ఎలక్ట్రికల్ వైరింగ్ కూడా తరచుగా క్వాలిఫైడ్ ఎలక్ట్రీషియన్ ద్వారా తనిఖీ చేయించాలని, నాణ్యమైన ఎలక్ట్రికల్ వైరింగ్ పరికరాలను ఉపయోగించాలని, అనుకోకుండా ఏదైనా అగ్ని ప్రమాదం సంభవిస్తే ఆ ప్రమాదం నుండి వారు ఏ విధంగా సురక్షితంగా బయటపడాలో తెలిపారు. ప్రమాదాల నివారణకు ప్రతి ఒక్కరూ సహకరించాలని, ఏదైనా అగ్ని ప్రమాదం సంభవిస్తే అగ్నిమాపక శాఖ వారికి తక్షణమే తెలియజేయాలని కోరారు. అగ్నిమాపక వారోత్సవాల్లో ఫైర్ స్టేషన్ సిబ్బంది, అపార్ట్మెంట్ ప్రజలు తదితరులు ఉన్నారు.